హాయ్ అండి, welcome back to our channel UmaPrakash one four three. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మెంతికూర పొటాటో ఫ్రై అండి. కర్రీ అయితే చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తాను రండి. మూడు కట్టల మెంతికూర నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఇంకా నేను బంగాళదుంపలు అయితే ఒక పెద్దగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం బాయిల్ చేసుకుంటున్నానండి. గిన్నెతో వాటర్ పెట్టుకొని చక్క మరిగేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకొని కొంచెం అంత సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మనం చక్కగా బాయిల్ చేసుకుంటే ముక్క ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. మనకి ఫ్రై కదా, ఇంకా బాగా ఉడికినా విడిపోకుండా విడిపోతాయి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికితే మనకు సరిపోతుంది. చూడండి, ఇంకా ఇలా ఉడికింది కదా, మనం తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఫ్రైకి అయితే మనం వేసేసుకుందామండి. ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ వీటెక్కాక కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరకాయలు కూడా వేసుకొని, కొంచెం అంత జీలకర్ర, ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అందులోనే మనం అవి ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాదు, మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా నేను పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి, అవి కూడా వేసుకున్నాను. ముందుగా మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలని ఇంట్రెస్ట్గా ఉంటుందండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకుంటే నా వీడియోస్ మీ దాకా వస్తాయి నేను అప్లోడ్ చేయగానే. ఇంకా ఈ ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదండి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం అంత కారం కూడా వేసేసుకొని అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా అలా ఫ్రై అయిపోయాక మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా మెంతికూర కూడా వేసేసుకొని, మెంతికూర ఏంటంటే బాగా ఫ్రై అయిపోవాలండి. ఎందుకంటే కొంచెం చేదుగా అనిపిస్తుంది మనకి. పెద్ద పెద్ద ఆకులు అనుకోండి అంత చేదు ఉండవు, చిన్న ఆకులు అయితే కొంచెం చేదుగా అనిపిస్తాయి. అందుకని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా ఫ్రై అయిపోయాక మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకొని ఒక ఐదు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకున్నాక అప్పుడు మనం టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవడమండి. ఎందుకంటే ఫస్ట్లో వేయలేదు పసుపు, ఉప్పు మనం బంగాళదుంప ముక్కలు ఉడికించినప్పుడు వేసాం కదా, అందుకని అయితే వేయలేదు ఫస్ట్లో ఉప్పు అయితే. అలా ఉప్పు వేసుకున్న తర్వాత శుభ్రంగా ఫ్రై ఫ్రై చేసుకోవడం అండి. ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కలుపుకుంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. మెంతికూర చాలా ఆరోగ్యానికి మంచిది కదండి. మామూలుగా వండితే పిల్లలు తినరు కదా, ఇలా బంగాళదుంప ఇష్టంగా తింటారు కాబట్టి ఇందులో వేసి వండితే చక్కగా బాగుంటుందండి. ఇదండి నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.